అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తిరుమల అంశాలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. పరకామణికి సంబంధించి అదొక చిన్న దొంగతనం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, అలాగే లడ్డు కేసుకు సంబంధించి కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం విమర్శల పాలవుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు దీనిపైన స్పందించేందుకు జనసేన తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఉన్నారు. సార్, ఎలా చూడాలి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా తేలికగా అది చిన్న వ్యవహారం, పరకామణిలో స్వామివారి హుండీ సంబంధించి దొంగతనాన్ని అదేదో చిన్న అంశంగా కూడా కొట్టిపారేశారు, దాన్ని ఎట్లా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి దోచేసిన డబ్బులతో పోలిస్తే అది చిన్న వ్యవహారమే. ఆయన లక్షల కోట్లు దోచేసినోడికి ఈ వేల వందల కోట్లు లెక్కలేదు. ఈరోజు తప్పు ఎంత చేయని తప్పే, వెయ్యి రూపాయలు దోచిన దొంగతనమే, లక్ష రూపాయలు దోచిన దొంగతనమే. ఏనుగులు తిన్నాడు పీనుగులు లెక్క అన్నట్టు, పీనుగులు లెక్క ఎంత అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం ఉంది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేసి జైలుకి వెళ్ళి వచ్చినోడికి అది నేరం. అంతేగాని రవికుమారు పరకామణి చోరీ చేసి నేరం కాదు, చిన్న చోరీ అంట. ఎంత హాస్యాస్పదం అంటే జగన్మోహన్ రెడ్డి కొత్త పేరు పెట్టాడు చిన్న చోరీ అనేసి. చిన్న చోరీ అయితే ఈరోజు సిబిఐ, సిట్, ఏసీబీ ఇన్ని విచారణ ఎందుకు జరుగుతుంది? చిన్న చోరీ అయితే అది హిందువుల మనోభావం సంబంధించిన విషయం, హిందువుల ధార్మిక క్షేత్రానికి సంబంధించిన విషయం. భక్తులు అవి ప్రేమతో భగవంతునికి ఇచ్చిన డబ్బులు కొట్టేసి ఈరోజు అతనికి మద్దతుగా పలుకుతున్నామంటే సిగ్గుండాలి. అతను పద్నాలుగు కోట్లు మళ్ళీ తిరిగి ఇచ్చాడని మాట్లాడుతున్నాడు. పద్నాలుగు కోట్లు ఎలా ఇచ్చాడండి? అతని వ్యవహారం, అతని ఉద్యోగం ఎంత, అతని జీతం ఎంత? పద్నాలుగు కోట్లు ఇచ్చాడు, ఎంత డబ్బులు ఉన్నాయి, ఎలా వచ్చే డబ్బులన్నీ? అతను ఏమైనా మీరు ఏమైనా వాటాలు ఇచ్చారా? సిండికేట్లు ఏమైనా లేదు కదా. అతను దేవుని డబ్బు కొన్ని సంవత్సరాలు కొట్టేసి దొరికినాడు. దొరికిన అతను మీరు ప్రజల ముందు పెట్టాలి తప్ప అతను మీరు మీరు తీసుకెళ్లి కోర్టులో జ్యుడిషియల్ ప్రకారం సెటిల్మెంట్ చేసుకున్నారు. దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఆ డబ్బులు దోచేసిన డబ్బులు ఆల్రెడీ టీటీడీకి ఇచ్చాము. ఎంత ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఇవన్నీ డీటెయిల్స్ తెలియాలి. కానీ చిన్న చోరీ కొట్టిపారడం అయితే హాస్యాస్పదము, ఆశ్చర్యకరము. జగన్కి అవగాహన లేదని మాట్లాడుతున్నాను. ఎందుకంటే
తొమ్మిది డాలర్ల వ్యవహారం ఇది, దీని గురించి ఇట్లా మాట్లాడుతున్నారట ఆయన కొంచెం ఏదో సెటైర్గా మాట్లాడటం జరిగింది.
ముందు డాలర్ విలువ తెలుసుకోవాలి జగన్. ఒక డాలర్ ఎంత తెలుసుకొని తెలుసుకొని మాట్లాడాలి. తొమ్మిది డాలరా తొంభై డాలర్ కూడా తెలియదు జగన్కి. ఒక డాలర్ వచ్చి ఎనభై నుంచి తొంభై రూపాయలు ఉంటుంది, తొంభై రూపాయలు ఉంటుంది. తొమ్మిది డాలర్లు ఎంత అవుతుంది సార్? మహా అయితే ఒక ఆరు ఏడు వేలు చిల్లర అవుతుంది. కానీ డెబ్బై రెండు వేలు అంటాడు మళ్ళీ ఆయనే. అంటే డాలర్లో కూడా తెలియదు. ఇండియన్ డాలర్లో తెలియని పరిపాలించాడు. మన దౌర్భాగ్యం ఏమంటే, మన అదృష్టం దురదృష్టం తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఎలా పరిపాలించాడు? డాలర్ విలువ తెలియని ముఖ్యమంత్రి ఆయన మాట్లాడుతున్నాడు. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పనితీరు ఆయన ఓడిపోయిన తర్వాత కూడా, ఆయన పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఆయనకి మైండ్ మారనట్లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లు వార్నింగ్ ఇస్తాడా వాడు వీడు అంటాడా? ఏమనుకుంటారండి? ఐఏఎస్లు ఐపీఎస్లు క్షమాపణ చెప్పాలి. జనసేన పార్టీ డిమాండ్ చేస్తున్నాం, చెప్పాలి. లేకపోతే ఐఏఎస్లు ఐపీఎస్ ఇతని మీద కేసు నమోదు చేయండి. ఎందుకంటే ఇతను చాలా చిన్న చితాగా మాట్లాడుతున్నాడు. దేవుడి లెక్కలేదు, ఐఏఎస్ ఆఫీసర్ని లెక్కలేదు, ఐపీఎస్ని లెక్కలేదు, ప్రజలనే లెక్కలేదు, మనుషులు లెక్కలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్ పై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం బాగోదని కూడా హెచ్చరిస్తున్నాం.
లడ్డు కేసు, లడ్డు వ్యవహారం పైపు అది కేంద్రం సిబిఐ ఆధ్వర్యంలో ప్రస్తుతం దర్యాప్తు కల్తీనే వ్యవహారం జరుగుతోంది. దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఈ బోలేబాబా డైరీ అనేది గత ప్రభుత్వంలో రావడం జరిగింది, మేము దాన్ని కొనసాగించాము.
దాని పేరు మళ్ళీ బోలే బాబాగా మార్చారు అంటున్నారు. ఏమని ఎలా చూడాలి మరి?
అలా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్లో కల్తీ నెయ్యి స్కామ్ జరిగి తెలుసు. ఆయన ఈరోజు ప్రసాదం తినుంటే, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రసాదం తిన్నాడా? తినలేదే. ఆయన ఈ చేతితో తీసుకు ఈ చేతితో ప్రసాదం పడేసిన రోజులు ఉన్నాయి. ఆయన ప్రసాదం తినుంటే ఆయన ప్రసాదం విలువ నెయ్యి కల్తీ జరిగింది చెప్పుంటాడు. అసలు ఏం ప్రాబ్లం అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది మీకు ప్రసాదం ఎవిడెన్స్ ఉందంటాడు. అంటే ఏంది, గత ఐదు సంవత్సరాల ముందు పెట్టిన ప్రసాదం లడ్డు కానీ వడ కానీ అన్న ప్రసాదాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటాడేమో. అవి ఉండవండి. ప్రసాదం చెడిపోతాయి వారానికి ఎవరైనా సరే. ఆ ప్రసాదం కాదు కావాల్సింది, ఎవిడెన్స్ ఏమున్నాయి మా దగ్గర తెలుసా? మీరు కొన్న నెయ్యి డీటెయిల్స్, ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు, ఎన్ని లక్షల టన్నులు కొన్నారు, ఏ లారీలో కొన్నారు, ఏ ట్రాక్టర్లో కొన్నారు, ఇవన్నీ ఎవిడెన్స్ ఉంది. దీని ద్వారానే కేసు నమోదు చేస్తాం, దీని ద్వారా పట్టుకుంటాం. బోలేబాబా డైరీలో అసలు ఆవులే లేవు, చుట్టుపక్కల ఆవులతో నెయ్యే రాలేదు. నెయ్యి ఎలా వస్తుంది? అది లేకుండా ఆవులు, ఆవులు లేకుండా నెయ్యి వస్తుంది సార్. ఎలా ఆశ్చర్యంగా ఉంది. నీళ్ళు అది కెమికల్తో చేసిన నెయ్యి కాబట్టి ఒప్పుకున్నారు.
ఇది సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది.
కాబట్టి
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు త్రిపాఠి గారు ఉన్నప్పటికీ కూడా సిబిఐ చీఫ్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఈ కేసు జరుగుతుంది. మరి ఎందుకు ఆయన ఒక అధికారిని అందులో సిట్లో ఉండే ఒక అధికారిని నిందించడం ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి అధికారులు లెక్కలేదు సార్. జగన్మోహన్ రెడ్డి ఒక మూర్ఖుల్లా ప్రవర్తిస్తాడు. అధికారులు అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ మాట పేరు పెట్టి బెదిరిస్తున్నాడు. నేను అదంటే ఆయన మళ్ళీ వస్తుంది, ఏంది వచ్చేది మళ్ళీ? హిందువులైతే జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసే పరిస్థితి లేరు, జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి లేరు. వెంకటేశ్వర స్వామి పేరుతో రవికుమార్ అనే వ్యక్తి చోరీ చేసి అతన్ని మీరు వెనకేసుకొస్తారా? మీకు అంత ప్రేమ ఉంటే అతను మీ పార్టీలో చేర్చుకోండి, ఎమ్మెల్యే సీట్ ఇచ్చుకోండి, ఎమ్మెల్సీ చేసుకోండి.
అంటే రవికుమార్ ఏదైతే మన చనిపోయిన వ్యక్తి ఉందో సతీష్ సంబంధించి మాజీ ఏవేస్ఓ, ఆయన మరణానికి కూటమి వేధింపులే కారణం అన్నట్లుగా ఆయన మాటలు ఉన్నాయి.
సార్ అది విచారణ జరుగుతోంది, విచారణలో ఎక్కువ మాట్లాడకూడదు. కానీ అతను హత్య అని చెప్పి తేలిపోయింది. హత్య ఎవరు చేశారో కూడా పట్టుకునే పరిస్థితున్నారు. ఒకవేళ ఇప్పుడు పట్టుకున్నా కూడా ఇప్పుడు బయట పెట్టే పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు పరారైపోతారని చెప్పి కూడా వాళ్ళు పట్టుకునే ప్రయత్నం జరుగుతుందని చెప్పి కూడా మాకు కొంతమంది అధికారులు చెప్పారండి.
అంటే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్లో చాలా తేలికగా ఇప్పుడు పరకామణి చోరీ కానీ, నిన్న ఏదో ఒక ఆలయంలో లడ్డు ఏదో అన్నట్లుగా ఆయన మాటలు కానీ ఎలా చూడాలి? తిరుమల శ్రీవారి ఆలయం అంటే మనకు తెలుసు, ప్రపంచవ్యాప్తంగా వస్తూ ఉంటారు. అలాంటి ఆలయానికి సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి? భక్తుల మనోభావాలు ఎట్లా పరిగణించాలి?
అన్న ఏ రోజైనా భార్య బిడ్డలతో గుడి కూర్చుంటే ఆలయం ఏది తెలిసేది. ఏదో ప్రోటోకాల్ పరిధిలో పైన ఒక సంక్రాంతి సంవత్సరం ఒక రోజు వస్తాడు దీప ఆ బ్రహ్మోత్సవాలకి వచ్చి వెళ్ళిపోయాడికి ఏం తెలుసు దేవుడి గురించి? ఏ రోజైనా గుళ్ళో ఏం సేవలు జరుగుతుంది, ఆ గుళ్ళో ఏం జరుగుతుంది తెలియదు. ఏదో ఈ ముగ్గురు రెడ్లు తెచ్చి ఒక ఈవోగా ఒకటి చైర్మన్గా వేసేసాడు, వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ గుళ్ళో సాంప్రదాయం ఏంటి తెలిస్తేనే ఏం ఆలయం తెలుస్తుంది. అది ఏం ఆలయం కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలించినాడంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏం లేదన్న.
ఇప్పుడు మన పిఏ గురించి అప్పన్న ఎవరు ఉన్నారు కదా, మాజీ వైవి సుబ్బారెడ్డి, ఆయన పిఏ కాదు, ఆయన ప్రస్తుతం టీడీపీ ఎంపీ పిఏ అన్నట్లుగా వ్యాఖ్యానిస్తున్నారు. అయితే గతంలో చూస్తే మనకు ఆ విజువల్ కానీ వీడియోలు కానీ సుబ్బారెడ్డితో పాటు ఆయన తిరుగు అప్పన్న తిరుగుతున్న విజువల్ కూడా ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. మరి జగన్ వ్యాఖ్యలు మరి ఎందుకని ఆయన డైవర్ట్ చేయడానికి అనుకోవాలా, మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
జగన్ తప్పించుకున్న డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు.
ఏదైతే వీపీఆర్ ఉన్నాడో ఆయన గతంలో వైసీపీలో ఉన్నాడు, మొన్న ఈ పార్టీలోకి వచ్చాడు. ఇవన్నీ వైసీపీ హయాంలో జరిగింది కాబట్టి ఇప్పుడు తప్పించుకోవాలని చూస్తాడు. వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేస్తారు. కానీ వీపీఆర్ వైసీపీలో ఉన్నప్పుడు జరిగిన కుట్రలు అనుకుంటే కూడా ఇది కూడా ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి విషయంలో ఎవరు చేసినా, ఏ అప్పన కానీ వీపీ ఎవరైనా సరే వెంకన్న స్వామి విషయంలో ఎవరు తప్పులు చేసినా దాని మీద చర్యలు తీసుకునే బాధ్యత అధికారులకు ఉంది. పోలీసు అధికారులు కూడా కోరుతున్నాం. దీన్ని డైవర్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం మీద తోయడానికి జగన్ అనేక ట్విస్టులు, అనేక మలుపులు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇవన్నీ కూడా నమ్మకుండా విచారణ వేగవంతం చేయాల్సింది అవసరమైతే ఉందన్న.
ఎలా చూడు, ఇప్పుడు గతంలో ఎప్పుడు టీటీడీ ఉద్యోగులపైన కేసులు దాఖలైన ఈ తరహాలో ఇప్పుడు పదకొండు మంది ఉన్నత ఉద్యోగులు, వాళ్ళు డిప్యూటీ స్టాఫ్ అధికారులు కూడా ఉన్నారు. దీంట్లో పదకొండు మంది దానికి కేసులు పాలవటం వెనుక ఎవరు కారణం అంటారు? దానికి సంబంధించి నెక్స్ట్ అరెస్టులు ఎవరు ఉండబోవచ్చు?
అలా గత ప్రభుత్వంలో ఇద్దరు చైర్మన్లు ధర్మారెడ్డి ముగ్గురు అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కనిపిస్తున్నా. వాళ్ళు తప్పించుకోవాల్సిన కుదరదు, ఖచ్చితంగా దొరుకుతారు. వీళ్ళందరూ సమక్షంలో కొంతమంది అధికారులు, టీటీడీలో అధికారులు బెదిరించి భయపెట్టో వాళ్ళేంటో కుల ప్రేమతోనో వాళ్ళు చేశారు. ఇప్పటికే కొంతమంది అరెస్ట్ అయ్యారు. వీళ్ళు అరెస్ట్ అయితే పూర్తిగా కేసు మొత్తం కూడా ప్రజలకు తెలుస్తుందన్న.
అది కిరణ్ రాయల్ చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అయితే తీవ్రంగా ఖండిస్తున్నారు. తిరుమల లాంటి ఆలయం పైన ఆయన అంత నిర్లక్ష్య ధోరణంగా ఆయన చేసిన వ్యాఖ్యలను పూర్తిగా తప్పుపడుతున్నారు. అలాగే దీనిపైన త్వరలోనే అరెస్టులు ఉంటాయని, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ కూడా జరుగుతుందని చెప్పి కిరణ్ రాయల్ స్పష్టం చేస్తున్నారు. ఖచ్చితంగా దీంట్లో తప్పు చేసిన వాళ్ళు శిక్ష నుంచి తప్పించుకోలేరని వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపైన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ స్పందన. కెమెరామ్యాన్ ప్రకాష్తో వర్మ, Manamtv.